Hello, welcome to AnuViews. చాలా రోజులు అయిపోయింది కదండి మనం కలుసుకొని, మోర్ దెన్ ఫార్టీ డేస్ అయిపోయింది. సో వీడియోస్ చేసి కొంచెం పర్సనల్ వర్క్ బిజీగా ఉండడం వల్ల చేయలేకపోయాను. చాలాసార్లు ట్రై చేశాను కానీ అవ్వట్లేదు. సో దానివల్ల లాంగ్ బ్రేక్ తీసుకుని చేయడం బెస్ట్ అని ఆపేసాను అనమాట. సో ఈ రోజు నుంచి కంటిన్యూగా చేద్దామని డిసైడ్ అయ్యా. సో ఈ రోజు పాయింట్ ఏంటంటే, బిగ్ బాస్లో విన్ అయిన విన్నర్స్కి బయటకు వచ్చాక వాళ్ళ కెరియర్ ఎందుకు ఒక్కళ్ళు కూడా అనుకున్నంత సక్సెస్ సాధించలేదు. నిజం చెప్పాలంటే బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత అమ్మో ఇంకా కెరియర్ ఏం సెట్ అవ్వదేమో అన్న డిమోటివేషన్ కూడా వచ్చేస్తుంది. కొంతమంది బ్యాక్ డ్రాప్ కూడా అవుతున్నారు. సో దానికి గల రీజన్స్ ఏంటి ఏంటి అసలు మిగతా అంటే Biggboss అనేది ఒక రియాలిటీ షోయే కదా, ఇలాంటివి అంటే రియాలిటీ షోస్ చాలా ఉన్నాయి కదా, కానీ Biggboss మీద ఎందుకు అంత హై ఎక్స్పెక్టేషన్స్ అంటే చూడండి, వెళ్ళిన తర్వాత Biggboss షోకి వెళ్ళిన తర్వాత ఎవరికి కూడా అంత ఆపర్చునిటీస్ రావని తెలిసినా సరే మళ్ళీ అవే ఎక్స్పెక్టేషన్స్ ఎందుకు తగ్గట్లేదు. సో నేను దీనికి ఓవరాల్గా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, first of all Biggboss point of వ్యూలో చూస్తే బిగ్ బాస్కి హోస్ట్ చేసేది ప్రతిదీ కూడా ఒక పెద్ద పెద్ద హీరోలు, ఒక పెద్ద రేంజ్లో ఉన్న హీరోస్ హోస్ట్ చేస్తారు. వాటి ఆ షోకి వచ్చిన గెస్ట్లు కూడా డైరెక్టర్స్, మ్యూజిక్ డైరెక్టర్స్, సో వాళ్ళ సినిమా రిలీజెస్ కోసం వాళ్ళు ప్రోమో అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడానికి ఇలా వస్తూ ఉంటారు అనమాట. దాని అది కాకుండా మనం వాళ్ళని అంటే మిగతా రియాలిటీ షోస్కి దీనికి డిఫరెన్స్ మనందరికీ తెలిసిందే. ఏంటంటే వాళ్ళు చేస్తున్న ప్రతిదీ, వాళ్ళు ప్రతి బిహేవియర్ మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, జనాలకి ఎక్కువగా కనెక్ట్ అయి ఉంటారు. సో దీనివల్ల అనుకోకుండా ఆ ఎక్స్పెక్టేషన్స్ అని పెరిగాయి. కానీ మనం ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేస్తే Biggboss షో అనేది అది ఒక టాలెంట్ షో కాదు. లైక్ ఇప్పుడు జబర్దస్త్ ఉందనుకోండి, జబర్దస్త్ ఏంటి కామెడీ, కామెడీ చేస్తే బెస్ట్ కామెడీ చేసినప్పుడు ఆ కామెడీ అంటే వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం, డబ్బులు ఇవ్వడం, సో ఆ ఎపిసోడ్కి ఎవరు బాగా చేస్తారన్న దానికి డబ్బులు ఇవ్వడం, ఇలా చేస్తూ ఉంటారు. ఆ విధంగానే జబర్దస్త్ షో నుంచి చాలా మంది సినిమాలో ఆపర్చునిటీస్ వచ్చాయి, వెళ్ళారు. అలాగే మనకి కొన్ని అంటే ఈ రియల్ షోస్కి వచ్చేసరికి సింగింగ్ కాంపిటీషన్స్ కానీ, సో ఇలాంటి జరిగినప్పుడు కూడా వాళ్ళకి కూడా ఆపర్చునిటీస్ వచ్చాయి. కానీ Biggboss షోకి వచ్చేసరికి ఏంటి అంటే అది అది టాలెంట్కి సంబంధించింది కాదు, ఒరిజినల్గా నువ్వు నీ ఒరిజినాలిటీ ఎలా ఉంది అని చూపించుకుంటూ నీ ఎమోషన్స్ని నువ్వు ఎలా కంట్రోల్ చేసుకుంటావు అనేది అక్కడ టాలెంట్. అది అది సినిమా ఇండస్ట్రీకి అక్కర్లేదు. ఇంకొకటి ఇక్కడ Biggboss దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుందంటే, వీళ్ళు మేము జనాలకి తొందరగా కనెక్ట్ అయిపోయాం కదా, ఫేమస్ కూడా చాలా బాగా ఫేమస్ అయ్యాము, విపరీతమైన పేరు వచ్చేస్తుంది. కానీ ఆ పేరు అంతా కూడా షార్ట్ టైమ్, షార్ట్ టైంలో ఉన్న పేరు, ఆ షార్ట్ టైంలో ఉన్న పేరునే వాళ్ళు తట్టుకోలేరు. అనుకోకుండా బిహేవియర్లో చేంజెస్ వచ్చేస్తుంటాయి. ఫ్యాన్ ఫాలోయింగ్ విపరీతంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది, అంటే వాళ్ళని వాళ్ళలో ఉంచరు. సో దీనివల్ల ఏంటంటే యాటిట్యూడ్స్ రావచ్చు, లేదంటే ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ వల్ల ఇంకా మంచి ఆపర్చునిటీస్, ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చిందంటే ఖచ్చితంగా చాలా మంచి ఆపర్చునిటీస్ వస్తాయి, కెరియర్లో చాలా మంచి తోపుగా అయిపోతాం, తోపు తురుములు అయిపోతాం అనే హై ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతాయి.
దీనివల్ల ఇది కూడా ఒక రీజన్ వాళ్ళు కెరియర్లో అంత సక్సెస్ కాలేకపోవడానికి. విన్నర్స్ ఎస్పెషల్ చెప్పుకుంటే మనం విన్నర్స్ కాకుండా ఫైనలిస్ట్ని చూసుకోండి. మళ్ళీ ఫైనలిస్ట్ని చూసుకుంటే ఫైనలిస్టులు చాలా మంది కూడా వాళ్ళ కెరియర్ సెట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఫైనలిస్ట్లే కాదు, నార్మల్గా ఒక ఫోర్ ఫైవ్ వీక్స్ ఉండి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా. లైక్ చూడండి, రోహిణి కానీ, లేదంటే ప్రియాంక జైన్ కానీ, తర్వాత శ్రీముఖి కానీ, శ్రీముఖి రన్నర్ అనుకోండి, తర్వాత శివాజీ గారు కానీ, లేదు అంటే ఇలా ఇంకా జ్యోత జ్యోతక్క కానీ, ఇలా చాలా మంది వాళ్ళు తెలివిగా ఏం చేస్తారంటే వాళ్ళున్న జోన్లోనే వాళ్ళ పాపులారిటీని, వాళ్ళకి వచ్చిన ఫేమ్ని యూజ్ చేసుకున్నారు. So for example Biggboss winner అయిన విన్నర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే మాకు పెద్ద సినిమాల్లోనే పెద్ద పెద్ద ఆపర్చునిటీస్ వస్తాయి, సో మాకు లైఫ్ కంప్లీట్గా టర్న్ అయిపోతుంది అని ఎక్స్పెక్టేషన్స్, హై ఎక్స్పెక్టేషన్స్ వల్ల అసలు కొంచెం కూడా రాకపోయేసరికో, లేకపోతే వాళ్ళు రీచ్ అవ్వకపో వాళ్ళ ఎక్స్పెక్టేషన్ తగ్గట్టుగా ఆపర్చునిటీస్ రాకపోవడం వల్ల మొత్తానికైతే వాళ్ళు ఎక్కడ కూడా Biggboss winners ఎక్కడ కూడా ఈ పలానా సినిమాలో యాక్ట్ చేశారని కానీ, లేకపోతే వాళ్ళ కెరియర్ డ్రాస్టిక్ చేంజ్ అయిపోయిందని కానీ కనిపించింది లేదు. సీజన్ వన్లో చూసుకుంటే శివబాలాజీ అప్పటికే ఆల్రెడీ పేరుంది, ఆ పేరు అలా కంటిన్యూ అయ్యింది, ఇంకొంతమందికి తెలిసి ఉండొచ్చు అంతే. సీజన్ టూలో చూసుకుంటే కౌశల్, కౌశల్కి వచ్చిన ఫ్యాన్ ఫాలోయింగ్ ఇంత అంత కాదు అసలు. దానికి ఎంతో అయిపోతుంది అనుకుంటే స్టార్టింగ్ బయటకు వచ్చిన తర్వాత కొంచెం హడావుడి ఉంది, కొన్నాళ్ళు హడావుడి స్టార్ట్ ఉంది, కంటిన్యూ అయ్యింది, కానీ ఆపర్చునిటీస్ ఏమీ లేవు. మూడు రాహుల్ సిప్లిగంజ్. ఒక్క చెప్పుకోవాలంటే రాహుల్ సిప్లిగంజ్కి మాత్రం టర్న్ అయ్యింది. రాహుల్ సిప్లిగంజ్ వచ్చిన అప్పటికే చాలా తన కెరియర్ అయితే అప్పటికే బాగుంది, ఇంకా మంచిగా అయ్యింది రాహుల్ సిప్లిగంజ్. ఎవరైనా ఏదైనా అయ్యింది అంటే రాహుల్ సిప్లిగంజ్కి మాత్రం చాలా అడ్వాంటేజ్ అయింది. ఫోర్త్ అభిజిత్. అభిజిత్కి తను అంటే తను పర్సనల్గా తీసుకుంటే తను ఈ Biggboss అయిపోయిన తర్వాత కూడా వరల్డ్ టూర్ ట్రావెల్ కింద వెళ్ళిపోయారు. తర్వాత సినిమాలో కనిపిస్తానని అనుకున్నారు, కానీ మేబీ అతనికి సమ్ హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల అతనే పబ్లిక్ ఒప్పుకున్నది ఏంటంటే నాకు యాటిట్యూడే, నా యాటిట్యూడే నన్ను అడ్డేస్తుంది అని చెప్పేసి, సో ఆయన రాలేదు. సీజన్ ఫైవ్కి వచ్చేసరికి సన్నీ సన్నీ మాత్రం విపరీతమైన ప్రయత్నాలు చేశారు, కానీ ఎక్కడా కూడా ఆపర్చునిటీస్ తనకి ఏది ఎక్కడ కనిపించడం చూడండి. రీసెంట్గా ఈ చూసిన ఇంటర్వ్యూలో కూడా అదే డిసప్పాయింట్మెంట్. సీజన్ సిక్స్కి వచ్చేసరికి రేవంత్ రేవంత్ సోహన్ ఇద్దరు అనుకుంటే సోహన్కి ఎటువంటి ఆపర్చునిటీస్ ఏమున్నాయి అంటే పేరుకి సోహన్కి రావాలి, కానీ రేవంత్కి వచ్చింది కాబట్టి సోహన్ పేరు తీయాల్సి వచ్చింది. రేవంత్ ఎప్పుడు ఉన్న సింగింగే అలాగే వెళ్ళిపోతుంది అంతే. సీజన్ సిక్స్ సీజన్ సెవెన్కి వచ్చేసరికి పల్లవి ప్రశాంత్ పల్లవి ప్రశాంత్ రైతు అలాగే వెళ్ళిపోయింది. ఇంకా తను తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ నెగిటివిటీ సంపాదించాడు తప్ప పాజిటివిటీ అయితే ఏం లేదు. సీజన్ ఎయిట్కి వచ్చేసరికి నిఖిల్ నిఖిల్ కూడా చాలా ప్రయత్నాలు చేశారు, కానీ అవి కూడా అంతంత మాత్రం అయిపోయింది. సో కన్నడలో ఎక్కడో వస్తున్నాయి అని అంటున్నారు, అది ఎంతవరకు అనేది తెలియదు. కానీ ఫైనలిస్టుల కింద ఉన్న వాళ్ళు అంటే సీజన్ వన్లోని ఆదర్శ్ కానీ, లేదంటే సీజన్ టూలోని శ్రీముఖి, సీజన్ టూలోని ఎవరు సింగర్ గీతామాధురి, గీతామాధురి తనది ఎప్పుడు అలాగే ఉంది, అలాగే వెళ్ళిపోయింది గ్రాఫ్. సీజన్ త్రీలో కానీ సీజన్ ఫోర్లో అభిజిత్, అఖిల్ కానీ, సోహెల్ కానీ, సీజన్ ఫోర్లో ఎస్పెషల్ చెప్పుకుంటే అభిజిత్, అఖిల్, సోహెల్, మెహబూబ్, హారిక వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళు ఉన్న ప్లాట్ఫామ్స్లో వాళ్ళు సెట్ అయిపోయారు. ఒక్క సోహెల్ మాత్రం హీరో కింద ట్రై చేశాడు. తనకు వచ్చిన ఫేమస్కి చెప్పాను కదా, ఆ ఫేమస్ కానీ ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ వాళ్ళని ఉన్న వాళ్ళని ఉన్నట్టు ఉండవదు. సో దానివల్ల చాలా ట్రై చేశాడు, ఇంకా అవ్వట్లేదు, చాలా డిసప్పాయింట్ అయిపోయాడు. చిన్న చిన్న చిత్ర సినిమాలు ఏదో ట్రై చేశారు, యాక్ట్ చేశారు, అనుకున్న అవి జరగలేదు. ఇప్పుడు ఏదో బిజినెస్ పెట్టుకొని మళ్ళీ సెట్ అయిపోవడానికి ట్రై చేస్తున్నారు. అలాగే మనకి సీజన్ ఫైవ్ వచ్చేసరికి సన్నీ సన్నీ కానీ, తర్వాత మానస్ చూడండి, మానస్ మళ్ళీ సినిమా సీరియల్లో తను ఉన్న ఫీల్డ్లోనే తను గట్టిగా పట్టుకునేసరికి అదే ఫీల్డ్లో మళ్ళీ కంటిన్యూ అయితే ఆ ఫీల్డ్లోనే తనకు ఆపర్చునిటీస్ మళ్ళీ పెంచుకున్నాడు. అలాగే అమర్జిత్ కానీ, లేదు అంటే ఇంకా మనకి ఇక్కడికి వచ్చేసరికి సీజన్ సెవెన్కి వచ్చేసరికి శివాజీ, శివాజీకి ఒక కెరియర్ టర్న్ అయ్యిందనే చెప్పుకోవాలి, తను ఫైనలిస్టే. సో ఇలా అంటే ఫైనలిస్టులకు వచ్చేసరికి వాళ్ళకి ఆ ఫ్యాన్ ఫాలోయింగ్, శివాజీకి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఓకే, కానీ విన్నర్స్కి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ వేరు. వాళ్ళని నేల మీద ఉంచదు, వాళ్ళని వాళ్ళు ఉందామనుకున్నా ఉండనివ్వరు. అప్పుడు ఆ షార్ట్ టైంలో వచ్చిన ఆ జోష్ కానీ, ఆ ఫేమస్ కానీ, ఆ ఊపు కానీ. సో ఫైనలిస్టులకు వచ్చేసరికి వాళ్ళు ఏంటంటే వాళ్ళు రియాలిటీ ఆలోచిస్తారు, ఎలా ఉండాలి, ఏం చేయాలి, దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలి అనేది. అందరూ చేశారని కాదు, కొంతమంది కరెక్ట్గా పట్టుకున్న వాళ్ళు మాత్రం వాళ్ళ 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 పాత్రలో మాత్రం వాళ్ళు సక్సెస్ అయ్యారు. సో Biggboss వల్ల ఎవరికి ఎటువంటి యూజ్ లేదా అంటే ఖచ్చితంగా యూజ్ ఉందండి. విన్నర్స్కి మాత్రం ఆ చుట్టూ ఉన్న ఫేమస్ ఫ్యాన్ ఫాలోయింగ్ వాళ్ళు కానీ, లేదంటే ఆ టైంకి ఆ ప్రస్తుతానికి వచ్చిన పేరు వల్ల దేనివల్ల అలా అవుతుందో తెలియదు, కానీ మిగతా వాళ్ళు వాళ్ళ వాళ్ళ పర్టికులర్ జోన్స్లో మాత్రం గట్టిగా పట్టుకుంటే వాళ్ళు చాలా మంచి పేరు సంపాదించారు. రోహిణి కెరియర్ ఎలా మారిపోయింది, టేస్టీ తేజ కెరియర్ ఎలా మారిపోయింది, జ్యోతక్క కెరియర్ ఎలా మారిపోయింది, ప్రియాంక జైన్ తను ఎంత ఫేమస్ అయిపోయింది, అలాగే శివాజీ, తర్వాత ఆదర్శ్, ఆ తర్వాత శ్రీముఖి. శ్రీముఖి బిగ్ బాస్కి వెళ్ళకముందు ఒకటి, వెళ్ళిన తర్వాత ఒకటి. సో ఇలా చూసుకుంటే చాలామంది కెరియర్స్ అయితే చాలా చేంజ్ వచ్చింది. హీరోస్ కింద సెటిల్ అయిపోవాలనో లేకపోతే సినిమాల్లోని పెద్ద పెద్ద రోల్స్ కింద సెటిల్ అయిపోవాలనేది ఎక్కడ అవ్వలేదు. ఇక్కడ మనం ఒక చిన్న పాయింట్ అబ్జర్వ్ చేస్తే Biggboss షో కూడా లైక్ స్మాల్ స్క్రీనే, అంటే సీరియల్స్లో నువ్వు ఎంత బాగా యాక్ట్ చేసినా, ఎంత మంచి పేరు వచ్చినా వాళ్ళకి సినిమా హీరోలు అవ్వరు, బిగ్ స్క్రీన్కి తీసుకోరు. సో అదొక రకమైన ఒక ఫీలింగ్ అవనివ్వండి, లేకపోతే వాళ్ళు జనాలు ఆ ఫేస్కి అలవాటు పడిపోయారు కదా, వీళ్ళు మళ్ళీ కొత్తగా చూడలేరు అని ఫీలింగ్ అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, తీసుకోరు. సేమ్ Biggboss కూడా అదే ఫాలో అవుతున్నారేమో అని అనిపిస్తుంది నాకు అబ్జర్వ్ చేస్తుంటే ఓవరాల్గా. సో ఇది అండి ఓవరాల్గా. సో బిగ్ బాస్లో వచ్చిన నెగిటివ్ నెగిటివిటీ వల్ల కానీ, లేకపోతే Biggboss వాళ్ళ కెరియర్ని అంతం చేసిన అయితే ఎక్కడా లేదు. Biggboss వాళ్ళు బాగుపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే పెద్ద తోపు హీరోలు అయిపోవాలని కానీ లేదు అంటే వాళ్ళ కెరియర్ డ్రాస్టిక్ చేంజ్, అప్పటి వరకు ఉన్న కెరియర్ ఒకేసారి చేంజ్ అయిపోవడం అనేవి అద్భుతాలు అయితే ఏ షోలోని ఏ షో వల్ల కూడా జరగదు. అది కేవలం టాలెంట్ వల్ల, మన యాటిట్యూడ్ వల్ల అవుతుంది, అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ వల్ల అవుతుంది. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ బిగ్ స్క్రీన్ స్మాల్ స్క్రీన్ అనేది డిఫరెన్స్ చాలా చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళు తెలివిగా వాళ్ళున్న పాత్రలోనే వాళ్ళు ఆ ఆపర్చునిటీని యూజ్ చేసుకుంటే మాత్రం Biggboss వల్ల చాలా పెద్ద అడ్వాంటేజెస్ జరిగాయి చాలా మందికి. సో వదిలేసి పక్కన పెట్టేసిన వాళ్ళకి ఏమీ లేదు అంతే. సో ఇదండి ఓవరాల్గా నేను అబ్జర్వ్ చేసింది. మీకేమనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో చాలా చాలా రోజుల తర్వాత చూస్తున్నారు కదా, లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.